నేను ఎక్కడ జోక్యం చేసుకోను. మీ ఊర్లలో పేదలలో పేదోళ్ళు ఫస్ట్ ఎవరికి ఇల్లుగా ఉన్నావు మీరే గ్రామస్తులు నిర్ణయించుకొని లిస్ట్ చేయండి. ఏ గ్రామానికి ఎన్ని జనాభా ప్రకారంగా అది కూడా ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఆ ఊర్లో ఉన్న జనాభా ప్రకారంగా ఇండ్లు వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ మొదటి దశలో మూడు వేల ఐదు వందలు, మళ్ళీ రెండో దశలో మూడు వేల ఐదు, ఇట్లా ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటా పోయి ఆ సమస్య ఎక్కడ కూడా ఇండ్లు లేని పేదలకు ముందుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా దయచేసి అందరూ సహకరించండి. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా పేదలకు ఎటువంటి తప్పు జరగకుండా పారదర్శకంగా గ్రామంలో అందరి ముందర కూర్చొని ఇగో ఈ ఫలానా ఆయనకి ఇల్లు లేదు ఈయనకి ఇద్దామని అందరు కలిసి నిర్ణయం చేస్తే అదే నా నిర్ణయంగా తీసుకుంటానమాట మనం చేస్తూ మరి మీ అందరికి మరొక్కసారి ఇప్పుడు ఈ యొక్క అలా పాట పాడినాక కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తారు. కొన్ని ఇచ్చేసిన తర్వాత నేను మళ్ళీ పిండి పెళ్లి పోతా. అందరికి నమస్కారం. బియ్యం వాళ్ళ తినేటువంటి ఆహారాన్ని కూడా నలభై శాతం పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచడం జరిగింది. ఇలా అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటూ పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. ఇంకా రైతులకు సంబంధించి కానీ ఇతరత్ర కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మీ ఏరియాకు నీళ్ల విషయంలో కూడా ఎప్పటికప్పుడు చొరవ తీసుకున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒకటి మాత్రం మళ్ళీ ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు చెప్పినారు, ఆర్డీఓ గారు కూడా బాధ్యత తీసుకొని ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ అధికారులు అందరూ ఎక్కడ కూడా అదనపు తూకం ఉండదు. దయచేసి మళ్ళీ చెప్తాను, ఎక్కడ కూడా అదనపు తూకం ఉండదు. కానీ కొంత తప్ప తారుకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ మిషన్లు ఉంటాయి. మొత్తం అన్ని మట్టి కుప్పలు తీసుకొచ్చి నాకు తరువాత ఒక్కసారి దాన్ని జల్లెడ పడితే సరిపోతుంది. ఆ విధంగా ఎక్కడ కూడా మీరు అదనపు తూకం ఇయ్యద్దు అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, మరొకసారి ఇలా రైతులకు సంబంధించి ఏ కష్టం రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా సన్నవడ్లకు సంబంధించి రాష్ట్రం మొత్తం మీద చాలా అద్భుతంగా జరుగుతా ఉంది. దాని కొంతమంది నాయకులు అంటారు ఈ కేంద్రం పైసలు, అరే మరి దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇస్తలేరు, మన రాష్ట్రంలో ఇస్తుంటే కూడా ఈ పైసలు మాయంటారు, మనం ఏం చేస్తాం, వీటికే కూడా ఆడికి పైసలు కడతారు. ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల లెక్క మీకు అద్దు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజలందరికీ సన్న బియ్యాన్ని ఇస్తా ఉంది. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. గతంలో బియ్యం ఇంటికి వాడకపోదురు, ఇవాళ షాప్ పోయి తెచ్చుకొని ఆ బియ్యాన్ని తింటా ఉన్నాము. తప్పకుండా మీ మండలంకి వస్తా ఒక రోజు ఇలా సంకష్ట చతుర్థి ఇవాళ భోజనం చేద్దాం అనుకున్నా, కానీ ఒక పొద్దు ఇవాళ లేకపోతే ఇవాళ ఎక్కడైనా మీ దగ్గర భోజనం చేస్తాం అనుకున్నా. కాబట్టి తప్ప తప్పకుండా ఇంకా ఏదైనా కార్యక్రమాలుంటే కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా, మీ మంత్రిగా వాటన్నిటి పరిష్కారం నా బాధ్యత. ఎక్కడైనా నీళ్ల కొరత ఉంటే కూడా వెంటనే చెప్పండి, నీళ్ల కొరత కూడా చెప్పండి. తర్వాత ధరణి చట్టాన్ని తీసేసి మొన్ననే ముఖ్యమంత్రి గారు భూభారతి చట్టాన్ని తెచ్చినారు. ఇరవై మూడు తారీఖు మధ్యాహ్నం కోహెడ మండలంలో, ఇరవై నాలుగు పొద్దున అక్కన్నపేట, మధ్యాహ్నం హుస్నాబాద్ మండలం, దాని తర్వాత ఇరవై ఎనిమిది నాడు భీమదేవరపల్లి, ఎల్కతుర్తి, ఇరవై తొమ్మిది నాడు సైదాపూర్, చిగురుమామిడి మండలాల లోపల రైతు అవగాహన సదస్సులు ఉంటాయి. భూములకు సంబంధించి అన్ని కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తారు. భూములకు సంబంధించి మొత్తం మీకు ఒక అవగాహన చట్టంలో ఈ భూముల పరంగా పంచాయతీ, కంతాల పంచాయతీ, పెండింగ్ ఇష్యూలు, సాదాపైన ఇతర అన్ని రకాల అంశాలను పరిష్కరించడానికి మొన్ననే ఆర్ఐ స్థాయి నుంచి కలెక్టర్, చీఫ్ సెక్రటరీ దాకా కూడా మీటింగ్ పిలిచి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసినారు. భవిష్యత్తులో రెవెన్యూ పరమైన భూ పంచాయతీలు ఉండద్దు, అందరికి కూడా ఎక్కడికక్కడికి భూమి అంటే ఆత్మగౌరవం, భూమి అంటే మనకు ఒక గౌరవం ఇచ్చేటువంటి దానికి సంబంధించిన పత్రాలు చక్కగా ఉండాలనే దాని మీద మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇంతేకాక ఇలా మీరు చూస్తా ఉన్నారు, చాలా కాలంగా ఉన్నటువంటి కేటగిరేషన్ కానీ రిజర్వేషన్లకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ఎక్కడ కూడా పెండింగ్ పెట్టకుండా తీసుకపోతుందనే మాట మనం చేస్తూ, ఇలా అనుకోకుండా మన నా మీద ప్రేమతోటి మనం బలగం కొమరావు ఇచ్చారు. బలగం సినిమా చూసారు కదా, బలగం కొమరావు వచ్చింది ఇక్కడికి. మన వీడియోకి వచ్చినప్పుడు ఆమె ఒక పాట పాడకపోతే మనమంతా నారాజు అవుతాం. బలగం కొమరావు ఒక పాట పాడుతుంది.